Welcome to I S N news. Doctor B R Ambedkar Konaseema జిల్లా రామచంద్రపురం నియోజకవర్గం రామచంద్రపురం పాత బస్టాండ్ వద్ద అన్న క్యాంటీన్ ను ప్రారంభించిన రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్, అమలాపురం పార్లమెంటు సభ్యులు గడ్డి హరీష్, జిల్లా collector R Mahesh Kumar canteen ప్రారంభించి స్వయంగా పేద ప్రజలకు అల్పాహారం వడ్డించి మంత్రి, ఎంపీ, కలెక్టర్ అనంతరం సాధారణ వ్యక్తులుగా టోకెన్ తీసుకుని టిఫిన్ రుచి చూశారు.
మంత్రి సుభాష్, ఎంపీ హరీష్. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ నిత్య కార్మికులు, నిరుపేదల ఆకలి తీర్చే విధంగా ప్రతిరోజు ఉదయం టిఫిన్, మధ్యాహ్నం, సాయంత్రం భోజనం ఐదు రూపాయలకే ఏర్పాటు చేశారు. ఈ రోజు మూడు వందల యాభై మందికి మెనూ పెట్టడం జరిగిందన్నారు. ఈ రోజు క్యాంటీన్కి వచ్చే వారికి చూసి పెంచడం జరుగుతుందని మంత్రి అన్నారు. ఈ రోజు ఆంధ్రప్రదేశ్ అంతా వంద క్యాంటీన్లు ప్రారంభించడం జరిగిందని, మిగిలిన డెబ్బై ఐదు తొందరలోనే ప్రారంభిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా collector R Mahesh Kumar, Janasena incharge Polisetty Chandrasekhar, municipal chairman Gadamsetti Sridevi, ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు.
ఈ అన్న క్యాంటీన్ మరి గత ప్రభుత్వం ఎప్పుడు లాక్కోవటం, దోచుకోవడం తప్ప పెట్టడం అలవాటు లేని వైఎస్ఆర్ ప్రభుత్వం ఈ యొక్క అన్నా క్యాంటీన్ తీసేయడం జరిగింది. మరి పునఃప్రారంభం ఈరోజు అన్నదానం క్యాంటీన్ ఈరోజు పునః పునఃప్రారంభమైంది. సుమారు మూడు వందల యాభై మందికి టిఫిన్తో పాటు మూడు వందల యాభై మందికి భోజనాలతో ప్రారంభమైంది. ఒకవేళ ఈ తాకిడి ఎక్కువ అయితే పెంచడానికి కూడా అన్లిమిటెడ్గా సిద్ధంగా ఉన్నాం. ఏదేమైనప్పటికీ రెక్కాడితే డొక్కాడిన బతుకుల్లో ఉదయాన్నే లేచి మరి పనులకు వెళ్ళవలసిన ప- పరిస్థితిలో ఎవరు టిఫిన్ చేసుకోవడం వీలు కాదు, అది మీ అందరికీ తెలుసు.
లోగో లోగో ఎలా చేయమని.
మరి అలాంటి పరిస్థితుల్లో ఈరోజు ఈసారి కొత్తగా కూడా టిఫిన్ పెట్టడం అవసరం.
ఓకే సరే.
ఇడ్లీ మూడు ఇడ్లీ చట్నీతో, అలాగే ఒకవేళ పూరీ కావాలనుకుంటే రెండు పూరి అందుబాటులో ఉంచుతారు. ఏదేమైనప్పటికీ పేదలకి అన్నం పెట్టే దిశగా ఆయన ఎన్నికల హామీగా ఇవ్వడం జరిగింది. వెను వెంటనే ఇది ఆచరణలో కూడా చే- పెట్టడం జరిగింది. హై స్టాండర్డ్స్తో, ఫుల్ క్వాలిటీతో ఇక్కడ ఫుడ్ పెట్టడం జరుగుతుంది. నేను ప్రతిరోజు టిఫిన్కి ఇక్కడే జ- ప్రజల మధ్య తింటాను. అదేవిధంగా ఈ అన్నదానం కూడా నే- ప్రతి వారానికి ఒకసారి, రెండుసార్లు ఇక్కడ రావడం జరుగుతుంది. మరి పేదలకు కడుపు నింపే ఈ అన్నా క్యాంటీన్లు సుమారు వంద క్యాంటీన్లు ఈరోజు స్టార్ట్ అవుతూ ఉన్నాయి.
చేయి కిందకి ఎత్తుకుంది.
అలాగే మిగతా డెబ్బై ఐదు కూడా అతి త్వరలోనే నెల రోజుల్లోపు మొత్తం స్టేట్ వైడ్ నూట డెబ్బై ఐదు అన్నా క్యాంటీన్లు అతి త్వరలోనే ప్రారంభమవుతాయి. ప్ర- ఈ రోజు అయితే మాత్రం వంద క్యాంటీన్లు ప్రారంభమవుతా ఉన్నాయి.
అందరికీ నమస్కారాలు. ఈ రోజున సుమారు వంద అన్న అన్న క్యాంటీన్లు ప్రారంభించడం జరిగింది. ఆనాడు మేము ఎన్డీఏ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టో ఎన్నికల మేనిఫెస్టోలోని మేము తెలియజేసాం. ఖచ్చితంగా ఏ అంశం మీద మేము పెట్టి మేము తెలియజేస్తామో అన్నిటినీ మేము ఈ సుమారు ఆరు నెలల లోపలే పూర్తి చేస్తామని కూడా మేము ఆనాడు హామీ ఇవ్వడం జరిగింది. దానికే ఆదేశంగా ఈరోజు ఈ అన్న క్యాంటీన్ కూడా పెట్టడం జరిగింది. మీ అందరికీ తెలుసు ఏ విధంగా పేద ప్రజలు భోజనం సరిగ్గా తిండి లేకుండా ఎలా ఇబ్బంది పడుతున్నారో మీ అందరికీ తెలుసు. ఆనాడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలోని తెలుగుదేశం ప్రభుత్వం హయాంలోని అప్పుడు అన్న క్యాంటీన్ కూడా ప్రారంభించడం జరిగింది. చాలా పొద్దున పొద్దున పూట బ్రేక్ఫాస్ట్తో పాటు లంచ్, డిన్నర్ అన్నీ కూడా సదుపాయాలు కల్పించడం జరిగింది. కానీ వైసీపీ ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చినప్పుడు ఆనాడు ఎన్నికల ముందు వచ్చి ముందు ఎన్నికల ముందు మాత్రం వాళ్ళు ఇవన్నిటిని ఏమి మేము తీసేయము, అన్నీ మేము ముందుకు తీసుకెళ్తామని మాట ఇచ్చి అధికారంకి వచ్చిన తర్వాత మాత్రం ఉన్నవన్నీ కూడా అన్న క్యాంటీన్ కూడా తీసేయడం జరిగింది. ఆ రోజుని పేదలు వాళ్ళు పడుతున్న బాధలు, వాళ్ళు పడుతున్న కష్టాల పక్షాన మాత్రం ఈ వైసీపీ ప్రభుత్వం ఆనాడు అసలు పట్టించుకోలేని పరిస్థితి. ఏదైనా సరే మేము మళ్ళీ అధికారం. అందరికీ నమస్కారాలు. ఈ రోజున సుమారు వంద అన్న అన్న క్యాంటీన్లు ప్రారంభించడం జరిగింది. ఆనాడు మేము ఎన్డీఏ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టో ఎన్నికల మేనిఫెస్టోలోని మేము తెలియజేసాం. ఖచ్చితంగా ఏ అంశం మీద మేము పెట్టి మేము తెలియజేస్తామో అన్నిటినీ మేము ఈ సుమారు ఆరు నెలల లోపలే పూర్తి చేస్తామని కూడా మేము ఆనాడు హామీ ఇవ్వడం జరిగింది. దానికే ఆదేశంగా ఈరోజు ఈ అన్న క్యాంటీన్ కూడా పెట్టడం జరిగింది. మీ అందరికీ తెలుసు ఏ విధంగా పేద ప్రజలు భోజనం సరిగ్గా తిండి లేకుండా ఎలా ఇబ్బంది పడుతున్నారో మీ అందరికీ తెలుసు. ఆనాడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలోని తెలుగుదేశం ప్రభుత్వం హయాంలోని అప్పుడు అన్న క్యాంటీన్ కూడా ప్రారంభించడం జరిగింది. చాలా పొద్దున పొద్దున పూట బ్రేక్ఫాస్ట్తో పాటు లంచ్, డిన్నర్ అన్నీ కూడా సదుపాయాలు కల్పించడం జరిగింది. కానీ వైసీపీ ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చినప్పుడు ఆనాడు ఎన్నికల ముందు వచ్చి ముందు ఎన్నికల ముందు మాత్రం వాళ్ళు ఇవన్నిటిని ఏమి మేము తీసేయము, అన్నీ మేము ముందుకు తీసుకెళ్తామని మాట ఇచ్చి అధికారంకి వచ్చిన తర్వాత మాత్రం ఉన్నవన్నీ కూడా అన్న క్యాంటీన్ కూడా తీసేయడం జరిగింది. ఆ రోజుని పేదలు వాళ్ళు పడుతున్న బాధలు, వాళ్ళు పడుతున్న కష్టాల పక్షాన మాత్రం ఈ వైసీపీ ప్రభుత్వం ఆనాడు అసలు పట్టించుకోలేని పరిస్థితి. ఏదైనా సరే మేము మళ్ళీ అధికారం.